మనం సంక్షేమ పథకాల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు. బడుగు బలహీన వర్గాలకి గతంలో కన్నా మెరుగైనటువంటి సంక్షేమ పథకాలు అందిస్తాం. గతంలో కన్నా ఇంకా ఎక్కువ అభివృద్ధిని చేసి చూపిస్తాం. అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండు సమతుల్యం పాటిస్తూ రెంటిని కూడా సమతుల్యంతో సమానంగా రాష్ట్రాన్ని మనం అందరం కూడా కలిసి కట్టుగా అభివృద్ధి చేసుకుందాం అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. ఒక్క విషయం మీరు గుర్తుండాలి, గుర్తుంచుకోవాలి. మన దేశంలోనే మన దేశంలోనే మన ముఖ్యమంత్రి మొదటి మూడవ స్థానంలో ఉన్నారన్నటువంటి విషయం మీ అందరు కూడా తెలుసుకోవాలి. అది మన ముఖ్యమంత్రి గారి ఘనత. ప్రజల గుండెల్లో ప్రజల గుండెల్లో ముఖ్యంగా పేదవాడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి పథకాలు, చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి పథకాలని అమలు చేసి ఈరోజు ప్రజల గుండెల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉండిపోయారు. అందుకే మరొక్క అవకాశం ఇవ్వండి, అభివృద్ధి సంక్షేమం మరింత మెరుగ్గా చేయిస్తాం. దే రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం, నూటికి ఎనభై ఏడు మంది ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి పొందినటువంటి వాళ్ళే. కాబట్టి అక్కలరా, చెల్లెమ్మలారా, మీకు లబ్ధి చేకూర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రిని చేసుకోండి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా.